నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని గద్వాల పట్టణంలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఆశ్రయించండని, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ అందుబాటులో ఉండి వైద్యం అందిస్తామని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ నవీన్ క్రాంతి పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు. గద్వాల జిల్లాలో ఒక ప్రైవేట్ నర్సింగ్ హోం డాక్టర్పై దౌర్జన్యం చేసి చేయి చేసుకున్న కారణంగా మూడు రోజులు బంద్కు పిలుపునిచ్చిన ప్రైవేటు డాక్టర్ల అసోసియేషన్ పట్టణంలోని ప్రైవేటు దవాఖాన్లో ఎలాంటి కేసులు వచ్చినా వైద్యం చేయకూడదని ప్రైవేటు నర్సింగ్ డాక్టర్లు నిర్ణయించుకున్నారు. కానీ పట్టణ ప్రజలు అధైర్యపడకుండా వివిధ రకాల పేషెంట్లు ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల రోగులకు అన్ని పరీక్షలు జరిపి మంచి చికిత్స అందిస్తున్నామని ఆసుపత్రి సూపరింటెండెంట్ నవీన్ క్రాంతి మీడియా ముఖంగా తెలియజేశారు.
మధ్య గొడవలతోటి, ప్రజలు చేసే గొడవలతోటి ప్రైవేట్ హాస్పిటళ్ళు అన్నీ క్లోజ్ చేస్తున్నారు. దాన్ని బట్టి వైద్య వైద్యము అందక ఏదన్నా బాధపడతామంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ తీసుకో తీసుకోవచ్చు. ఎలాంటి భయం లేదు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కానీ టెస్టులు కానీ సౌలభ్యంగా ఉన్నాయి. మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి మా సేవల్ని ఉపయోగించుకోవచ్చు. బయట హాస్పిటల్ అన్నీ క్లోజ్ చేసినారు కాబట్టి మన ప్రభుత్వ హాస్పిటల్కి ఓపీ పెరిగే అవకాశం ఉంది. అందుకు చర్యలు అయితే తీసుకుంటున్నాము. మేము ఇక్కడ ప్రతి ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో అందరు వైద్యులు ప్లస్ నర్సులు అవైలబుల్గా ఉంటారు. నుంచి డాక్టర్లు ప్లస్ నర్సులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏమంటారు
అన్ని వసతులు కల్పించి.
అన్ని వసతులు కల్పిస్తాము.
అన్ని వసతులు అంటే అన్ని ట్రీట్మెంట్కి అనుకూలంగా మేము.
ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. ప్లస్ అన్ని మందులు మేము గవర్నమెంట్ నుంచి తెప్పిస్తూనే ఉంటాము. దీనికి మీరు ఎలాంటి భయం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి రావచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.